మార్చి పదిహేనవ తేదీన విజయవాడలో హోటల్ ఐలాపురంలో జరిగే పద్దెనిమిదవ రాష్ట్ర స్థాయి AAF సదస్సును విజయవంతం చేయాలని A A F chairman and founder Pinipe Venkata Ramakrishna కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యక్తిగత ప్రయోజనం కాకుండా మన వ్యవస్థ మార్పు కోసం మాత్రమే నిర్మాణం చేద్దాం. ఒక కసి, ఒక పట్టుదల మన జాతిని మేలుకొల్పి మన వ్యవస్థ మార్పు కోరుకునే సమర్థులే అంబేద్కరీయులు. AAF ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుందన్నారు.
జై భీమ్ మిత్రులారా, నా పేరు సాల్మన్ రాజు. నేను హైకోర్టు న్యాయవాదిని. మార్చి పదిహేనున మనకు ఐలాపురం విజయవాడ నందు morning ten to evening five thirty మనది స్టేట్ వైడ్ మీటింగ్ అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించింది కాదు. కావున మిత్రులందరూ కూడా దయచేసి సమయం కేటాయించుకొని ఖచ్చితంగా హాజరు కావాలని కోరుకుంటున్నాను కోరుతున్నాను.
మనందరికీ తెలిసిన విధంగా మార్చి పదిహేనో తారీఖున జరగబోతున్న AAF కన్వెన్షన్కి ఐలాపురంలో విజయవాడలో జరుగుతున్న కన్వెన్షన్కి మిత్రులందరూ కూడా రండి. చాలా విషయాలు అక్కడ మనం డిస్కస్ చేసుకుందాం. మరి మన యొక్క ఆర్గనైజేషన్ని స్ట్రెంగ్తన్ చేసుకుని దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా ఏమేమి మన టార్గెట్స్ మనం రీచ్ అవ్వాలనే విషయంలో అన్నీ కూడా మనం అందరం కలిసి డిస్కస్ చేసుకుని డిస్కస్ చేసుకుని డిసైడ్ చేసుకుందాం. మిత్రులందరూ కూడా ఆ సమావేశానికి తప్పనిసరిగా రావాలని AAF తరపు మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. Thank you.
అందరికీ జై భీమ్. నా పేరు పిడుగురాళ్ళ సుబ్బారావు. ప్రకాశం జిల్లా ఒంగోలు బార్ అసోసియేషన్లో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. మరియు ప్రకాశం జిల్లా అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్కి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. AAF చైర్మన్ రామకృష్ణ ఆదేశాల మేరకు మార్చి నెల పదిహేనవ తారీఖున విజయవాడ హోటల్ ఐలాపురం నందు AAF పద్దెనిమిదవ రాష్ట్ర స్థాయి సదస్సు జరుగుతుంది. కాబట్టి మిత్రులు, మన న్యాయవాదులందరూ, ఎస్సీ ఎస్టీ న్యాయవాదులందరూ ఈ సమావేశానికి హాజరై వాళ్ళ అమూల్యమైన సలహాలు ఇచ్చిన సో రాబోయే రోజుల్లో మన AAF తరపున కోర్టుల్లో ఫిల్ చేయటం కానీ మరియు మన బార్ కౌన్సిల్కి ఒక ముగ్గురిని పంపించడానికి ప్రయత్నం జరుగుతుంది. ఈ ముగ్గురిని గెలిపించేదానికి వాళ్ళ వాళ్ళ సలహాలు ఇచ్చినట్లయితే కంపల్సరీగా అన్ని సలహాలు తీసుకొని ఈ AAF ముందుకు పోతుంటే ప్రయత్నం చేస్తుంది. జై భీమ్.
న్యాయవాద మిత్రులందరికీ నమస్కారాలు. మిత్రులారా, నా పేరు ఎన్ వెంకయ్య, నెల్లూరు జిల్లా ఆ ఫౌండేషన్ జిల్లా అధ్యక్షుడిని. నేను పదిహేను మార్చి రెండు వేల ఇరవై ఐదున విజయవాడ ఐలాపురం హోటల్లో మన ఆ ఫౌండేషన్ రాష్ట్ర స్థాయి సదస్సు జరపబడుతుంది. దానికి నెల్లూరు జిల్లా కోర్టులోని న్యాయవాదులందరూ హాజరై దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు. దయచేసి మన ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీల బాగోగుల కోసం మన చైర్మన్ పినేపి రామకృష్ణ గారు ఎంతో శ్రమించి వందల మంది అడ్వకేట్స్ని మొబిలైజ్ చేసి మన కోసం కృషి చేస్తున్న ఆయన ఆయనకు కూడా ధన్యవాదాలు.
అడ్వకేట్స్ అందరికీ కూడా నమస్కారాలు. నా పేరు ఎం నరసింహులు, అడ్వకేట్, అనంతపూర్ బార్ అసోసియేషన్ మరియు అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ జిల్లా అధ్యక్షుడిగా ఉంటున్నాను. ఆ, అంబేద్కర్ ఆ- ఆలోచన ఫౌండేషన్ వ్యవస్థాపకులు మరియు ఓ, రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి గౌరవ మ్, పినిపే రామకృష్ణ గారి పిలుపు మేరకు మార్చి నెల పదహైదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు విజయవాడలోని హోటల్ ఐలాపురంలో పద్దెనిమిదవ రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి మన అనంతపురం జిల్లాలో అన్ని బార్ అసోసియేషన్ సభ్యులు అయినటువంటి ఎస్సీ, ఎస్టీ అడ్వకేట్స్ అందరూ కూడా మీరు హాజరై ఎస్సీ, ఎస్టీ అడ్వకేట్స్ ఎదుర్కొంటున్న సమస్యల గురించి, ఏపీలు, జీపీలు నియామకాల్లో అనుసరించవలసిన రూల్ ఆఫ్ రిజర్వేషన్ గురించి మరియు ముఖ్యంగా రాబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో మన ఎస్సీ, ఎస్టీ అడ్వకేట్స్ని బార్ కౌన్సిల్ సభ్యులుగా ఏ విధంగా గెలిపించుకోవాలి అన్న విషయాలపైన అన్నింటినీ కూడా మీ సూచనలు, సలహాలు ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. మరియు ఈ కార్యక్రమానికి మీరు హాజరయ్యేటప్పుడు ఖచ్చితంగా నల్లకోటు ధరించి హాజరవ్వాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమానికి మీరందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. జై భీమ్.